మీరు కొత్తగా ఇల్లు కడుతున్నారా? ఎక్కడెక్కడనో గ్రానైట్స్ కోసం వెతుకుతున్నారా? ఇంకెక్కడెక్కడనో మార్బల్స్ కోసం వెతుకుతున్నారా? అట్లాంటి శ్రమ ఏం లేకుండా శ్రీ లక్ష్మీవర్ణ మెట్పల్లిలో మన కోసం గ్రానైట్ షాప్ ఉంది. దానికి సంబంధించినంత వివరాలన్నీ మన పెరుమల్ల రమేష్ అందిస్తాడు మీకోసం. ఇందులో ముఖ్యంగా తెల్లరాయి కానీ, నల్లరాయి కానీ, ఇంకా తర్వాత మనకు మార్బల్స్ కానీ, ఇంకేదైనా సరే అతి తక్కువ ధరలో మనకు అందిస్తున్నారు శ్రీ లక్ష్మీవర్ణ గ్రానైట్ మార్బల్స్. ఇది ఎక్కడో కాదు, వెంకట్రావుపేటకి వెళ్ళే దారిలో, మెట్పల్లి నుంచి వెంకట్రావుపేట వెళ్తాం కదా, దానికి దగ్గరలోనే ఉంటుంది. మనము వెళ్ళే దారిలో చూసినప్పుడు నేరుగా కనబడుతుంది మనకు శ్రీ లక్ష్మీ వర్ణ గ్రానైట్స్ మార్బల్స్. వీలుంటే వెళ్ళి వెంటనే మీకు నచ్చిన టైల్స్ కానీ, పూజకు సంబంధించిన పూజ గదికి సంబంధించిన టైల్స్ కానీ అన్నీ వీళ్ళ దగ్గర సౌకర్యంలో ఉన్నాయి. దీనికి ఇంకా వివరాలు కావాలని అంటే మన బండలింగాపూర్కి చెందిన పెరుమల్ల రమేష్ని అడిగితే మొత్తం వివరాలు ఫటాఫట్ మీ దగ్గర ఉంచుతాడు. అందుకని ఇంకెందుకంటే ఆలస్యం, కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు టెన్షన్ తీసుకోకుండా వెళ్ళి మనకు తక్కువ ధరలో ఎక్కువ మన్నికైనా మంచి నాణ్యతైన మార్బల్స్ మనకు అందిస్తున్నారు శ్రీ లక్ష్మీవర్ణ గ్రానైట్స్ వాళ్ళు.